ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, నీ జీవితంలో జరిగిన అతిపెద్ద అబద్ధం, మోసం ఎప్పటికైనా తెలుసుకోకపోతే నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరమ్మా. నీ బంధం ఏదైతే ఉందో అది దీనివల్ల చాలా బాధిస్తుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, నీ జీవితంలో జరిగిన అతిపెద్ద అబద్ధం, మోసం ఇప్పటి వరకు బిడ్డ నా జీవితంలో నాకు ఎంతోమంది అబద్ధం చెప్పారు, నన్ను ఎంతోమంది మోసం చేశారు. అసలు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు మోసం చేస్తున్నారు? నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. నా బంధం కూడా నాతో నిజాయితీగా సత్యాన్ని పలకకుండా ప్రతి క్షణం కూడా తను అసత్యాన్ని పలికి నన్ను మభ్యపెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు దుర్గమ్మ తల్లి అని చెప్పి నేను ప్రతీదీ కూడా వారితో అంటే ఆమెతో కానీ అతనితో కానీ ప్రతీదీ కూడా చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనసులో ఏది దాచుకోకుండా చెప్పేస్తూ ఉంటాను. కానీ వారు మాత్రం నా దగ్గర అన్నీ అబద్ధాలే ఆడతారు, అన్నీ నాటకాలే ఆడతారు, నన్ను మోసం చేస్తూ ఉంటున్నారు. అసలు ఇలా ఎందుకు దుర్గమ్మ తల్లి అని చెప్పి నన్ను నువ్వు ఎన్నోసార్లు ప్రశ్నించావు. మరి ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది? దీని వెనుక కారణం ఏమిటి? నిన్ను వారు మోసం చేయాలి అనే ప్రయత్నం ఎందుకు, దేనికోసం, ఏది సాధించడం కోసం? ఇదంతా కూడా నీకు తెలుసుకోవాలి అన్నా కానీ, లేదా ఎప్పటికైనా కానీ నీ బంధాన్ని నువ్వు కాపాడుకోవాలి అన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈ కథ అనేది ఒక రకంగా చెప్పాలి అంటే కథ కాదు, నీ జీవితం అనే చెప్తాను. ఈ కథని చాలా జాగ్రత్తగా విను. వింటే నీ జీవితంలో జరుగుతున్నది జరగబోయేది అంతా కూడా నీకు తెలుస్తుంది. అసలు అబద్ధం ఎందుకు, మోసం ఎందుకు అని కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. తను చాలా ఇంటెలిజెంట్ అబ్బాయి అన్నమాట. అంటే చాలా తెలివైన అబ్బాయి. తన ఆఫీసులో తను చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా హుషారుగా ఉంటాడు. ఇచ్చిన వర్క్ ఏదైతే ఉంటుందో తన టీం లీడర్ అది ఫస్ట్ అందరికంటే తనే పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తాడన్నమాట. ఎంతమంది ఉన్నా కానీ మీటింగ్ అనేది తను ఆపకుండా చాలా ధైర్యంగా చెప్తాడు. మరి ఇన్ని మంచి అలవాట్లు ఉన్న ఆ అబ్బాయికి ఒకే ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత ఏంటి అంటే అమ్మాయిలంటే భయం. అమ్మాయిలు ఎదురుగా వచ్చి నుంచుంటే మాట్లాడలేడు, అమ్మాయిల్ని ఫేస్ చేయలేడు అన్నమాట. అయితే ఒక అమ్మాయిని చూసి వారితో ఏదైనా చెప్పాలి అంటే తన గుండె అనేది ఎక్కువ ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు సాయంత్రం ఆఫీస్ అయిపోయిన తర్వాత ఐదు గంటలకి తను కాఫీ షాప్కి వెళ్తాడు. కాఫీ షాప్కి వెళ్ళి కాఫీని ఆర్డర్ పెట్టుకుని అలా కూర్చుని తాగుతూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి కూడా కాఫీ తాగడానికి ఆ కాఫీ షాప్కి వస్తుంది. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇతనికి అమ్మాయిలంటే భయం. అమ్మాయిని చూడడానికి కూడా అంత సాహసం చేయలేని ఈ అబ్బాయి కూడా ఆ అమ్మాయి కళ్ళే ఒక్కసారిగా అలా స్టన్ అయిపోయి కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉన్నాడన్నమాట. ఎందుకంటే రెప్ప మూస్తే తన అందాన్ని ఎక్కడ నేను మిస్ అవుతానా అన్నంత అందంగా ఆ అమ్మాయి ఉంది. అంత చక్కటి అమ్మాయిని ఎలాగైనా కానీ పెళ్లి చేసుకోవాలి, అదే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, అలా అన్నమాట. ఇది తప్పేమీ కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరిగేది. అయితే ఆ అబ్బాయి కూడా ఇదే అనుకున్నాడు, పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే కాదు ఈ అమ్మాయినే చేసుకోవాలి అని చెప్పి ఆ రోజే ఫిక్స్ అవుతాడన్నమాట. ఇక రెండవ రోజు ఇంటి దగ్గరే తను ప్రిపేర్ అవుతాడు. ఈరోజు నేను ఆఫీస్ నుంచి ఐదు గంటలకి కరెక్ట్గా కాఫీ షాప్కి వెళ్ళాలి. కాఫీ షాప్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వస్తుందేమో, ఎలాగైనా కానీ నేను అమ్మాయితో మాట కలపాలి, అంటే మాట్లాడడానికి ప్రయత్నించాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక అనుకున్న తర్వాత చక్కగా తను పొద్దున్నే లేచి రెడీ అయ్యి చక్కగా ఆఫీస్కి వెళ్తాడన్నమాట. ఆఫీస్ టైం అయిపోతుంది, ఐదు అవుతుంది. తను ఇంకా కాఫీ షాప్కి వెళ్తాడు. అమ్మాయి కోసం వెయిట్ చేస్తాడు. ఆ అమ్మాయి కూడా వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత ఎలాగైనా కానీ ఆ అమ్మాయితో మాట్లాడాలి, తన దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి అనుకుంటాడు. ఇంకా కూర్చుందాము అని చెప్పి అనుకున్నా కానీ అస్సలు తన వల్ల కావట్లేదు. ఎందుకంటే భయం, తనకి ఆ చేతులు అనేవి గడగడలాడిపోతున్నాయి అన్నమాట.
ఆ అమ్మాయితో అసలు ఎలా మాట్లాడాలి, నోట్లో నుంచి మాటే రావడం లేదు. అది ఒక రకమైన టెన్షన్ అనేది వచ్చేసింది ఆ అబ్బాయికి. అసలు నా వల్ల కాదు అని చెప్పి అనుకుని తరువాత రోజు భగవంతుడి దగ్గరికి వెళ్ళి కోరుకుంటాడు. స్నానం వచ్చేసిన తర్వాత ఏమని అంటే, స్వామి ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి స్వామి, రేపు ఎలాగైనా కానీ అమ్మాయితో నేను మాట్లాడాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా మళ్ళీ చక్కగా ఆఫీస్కి వెళ్తాడు. సాయంత్రం ఐదు అవుతుంది. మళ్ళీ కాఫీ షాప్కి వెళ్తాడు. ఆ అమ్మాయి వస్తుంది. ఇక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అలా కూర్చుంటాడు. కూర్చున్నా కానీ అతనికి ఓ రకమైన టెన్షన్, గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుందన్నమాట. చాలా భయం వేస్తుంది. ఆ అమ్మాయి అబ్బాయిని అదొక రకంగా చాలా చీప్గా, అంటే ఒక ఎవరో ఒక తెలియని వ్యక్తి అమ్మాయిల దగ్గరికి వస్తే అమ్మాయిలు ఎలా చూస్తారు, చాలా చులకనగా చిన్నతనంగా చీప్గా చూస్తారు కదా. అలా ఆ అబ్బాయిని అమ్మాయి అలా చూసిందన్నమాట. ఆ చూపుని చూసేసరికి ఇక ఆ అబ్బాయికి ఇంకాస్త భయం వేసింది. ఇంకా టెన్షన్ వచ్చేసింది. నా వల్ల కాదు అనుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడన్నమాట. ఇంటికి వెళ్ళి దేవుడి దగ్గర నుంచుని, దేవుడా నాకెందుకు ఇంత బలహీనతను పెట్టావు, నా వల్ల కావడం లేదు, నేను ఆ అమ్మాయితో మాట్లాడాలంటే నేను ఇంత వీక్గా, ఇంత చేతగాని వాళ్ళ, ఇంత పనికిరాని వాళ్ళ చీ అని చెప్పి తనని తానే తిట్టుకోవడం మొదలు పెడతాడన్నమాట.
మళ్ళీ.
ఆ దేవుడిని అడుగుతాడు, స్వామి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, నేను అమ్మాయితో ఎలాగైనా కానీ మాట్లాడతాను అని చెప్పి అనుకుంటాడు. ఇక తర్వాత రోజు ఆఫీస్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఐదు గంటలకి కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుంటాడు. అమ్మాయి కోసం ఎంతసేపు ఎదురు చూస్తాడో కానీ ఆ అమ్మాయి రాదన్నమాట. రెండవ రోజు వెళ్తాడు, మళ్ళీ ఎదురు చూస్తాడు, రాదు ఆ అమ్మాయి. మూడో రోజు వెళ్తాడు, మళ్ళీ రాదు. నాలుగవ రోజు, ఐదవ రోజు రాదు. వారం రాదు, పది రోజులకి రాదు, ఇరవై రోజులకి రాదు, నెల రోజులు కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు రాదు. ఇక దేవుణ్ణి చాలా ప్రతిరోజు చెప్పుకుంటాడు దేవుడితోటి, స్వామి ఎలాగైనా కానీ ఆ అమ్మాయి వచ్చేలా చూడండి, ఆ అమ్మాయితో నేను ఖచ్చితంగా మాట్లాడతాను, ఇటువంటి అమ్మాయిని మిస్ చేసుకోకూడదు, అతను అంటే ఆవిడ ఖచ్చితంగా నా వైఫ్ అవ్వాల్సిందే అని చెప్పి తను ఎలాగైనా కానీ దేవుణ్ణి గట్టిగా కోరుకుంటాడన్నమాట. ఇంకా మళ్ళీ ఆఫీస్కి వెళ్తాడు. మళ్ళీ సాయంత్రం ఐదు అవుతుంది. ఆరు నెలల తర్వాత ఎగ్జాక్ట్గా ఐదు గంటలకి ఆ అమ్మాయి కాఫీ షాప్కి వస్తుందన్నమాట. ఇంకా ఆ అమ్మాయిని చూడంగానే ఈ అబ్బాయికి ఒక పక్క భయం ఉంది, కానీ ఆ భయాన్ని బలవంతంగా పక్కకి నెట్టుకుని ఆ అమ్మాయి కాఫీ షాప్లో కూర్చున్న కుర్చీ ఎదురుగా ఆ అమ్మాయి పర్మిషన్ లేకుండా వచ్చి కూర్చుంటాడు. కూర్చునేసరికి ఆ అమ్మాయి, ఏంటి ఇతను పర్మిషన్ లేకుండా వచ్చి నా టేబుల్ దగ్గర కూర్చున్నాడు అని అదొక రకమైన అంటే అదొక రకమైన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తోటి అతని కళ్ళే చూస్తుందన్నమాట. అది ఏది పట్టించుకోడు అతను. అంతలోకి అతను చిన్నగా హాయ్ అని చెప్పి చెప్తాడన్నమాట.
ఆ మాట ఆ నోరు దాటి ఆ పెదాలు దాటి బయటికి రావట్లేదు. ఎందుకంటే ఆ అబ్బాయికి ఆల్రెడీ అమ్మాయిలంటే భయం ఉంది కాబట్టి ఆ మాట బయటికి రావట్లే. ఎలాగైనా కానీ ఆ అమ్మాయితో మాట్లాడాలి అని చెప్పి మనసులో గట్టిగా అనుకుంటాడన్నమాట. ఎందుకంటే ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాడు. అంతలోకి వెయిటర్ వస్తాడు. వచ్చి మేడం ఏం ఆర్డర్ ఇవ్వమంటారని చెప్పి అంటే నాకు ఒక కాఫీ అని చెప్పి చెప్తుంది ఆ అమ్మాయి. అంతలోగా అబ్బాయిని కూడా అడుగుతాడు, నాకు ఒక కాఫీ అని చెప్పి ఆ అబ్బాయి అని చెప్పి అబ్బాయి చెప్తూ విత్ ఎక్స్ట్రా సాల్ట్ అని చెప్పి చెప్తాడు. ఎక్స్ట్రా సాల్ట్ అంటుంది. ఇలాగే ఆ అమ్మాయి కూడా తర్వాత అబ్బాయి అమ్మ నాతో ఏదో ఒకటి మాట్లాడింది అని చెప్పి అనుకుని, అవును ఎక్స్ట్రా సాల్టే, నాకు సాల్ట్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడే మా నాన్న చనిపోయాడు. మా నాన్న మేమందరం అదొక చిన్న కుటుంబం, చాలా పేద కుటుంబం. మేము సముద్రం ఒడ్డున ఉండేవాళ్ళం. నన్ను కొంచెం చదివించి అమ్మ సముద్రం దగ్గర చేపలు ఇవన్నీ కూడా అమ్మి నన్ను కొంచెం చదివించింది. తర్వాత కొన్నాళ్ళకి అమ్మ కూడా చనిపోయింది. నాకు సాల్ట్ అని గుర్తుకు రాగానే సముద్రం గుర్తొస్తుంది, సముద్రం గుర్తుకు రాగానే అమ్మ గుర్తొస్తుంది. నాకు అమ్మ అంటే చాలా ఇష్టం, అంటే సాల్ట్ అంటే చాలా ఇష్టం అన్నమాట అని చెప్పి అలా ఒక కథనైతే ఆ అమ్మాయికి చెప్తాడన్నమాట. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే అమ్మ మీద ఇంత ప్రేమ ఉన్న అబ్బాయికి ఖచ్చితంగా మంచివాడే అవుతాడు అని చెప్పి తను ఫిక్స్ అయ్యి అతనితో మాటలు కలుపుతుంది. ఒక అరగంట సేపు మాట్లాడుకుంటారు. తర్వాత రోజు మళ్ళీ కలుద్దామని చెప్పి చెప్పుకుంటారు. రెండో రోజు మళ్ళీ కలుస్తారు. చక్కగా మళ్ళీ మళ్ళీ మాట మాట మాట్లాడుకుంటూ ఉంటారు. ఫోన్ నెంబర్లు ఒకరికి ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఫోన్లు చేసుకుంటారు. ఇద్దరి మధ్య లవ్ స్టార్ట్ అవుతుంది. కొన్నాళ్ళకి ఆ అమ్మాయి ఇంట్లో కూడా ఒప్పించి పెళ్ళి అయితే చేసుకుంటారన్నమాట. పెళ్ళి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి ప్రతిరోజు కూడా సాల్ట్ కలిపిన కాఫీని ఉదయాన్నే ఇస్తుందన్నమాట. ఉదయాన్నే ఇస్తే అంటే ఎందుకే సాల్ట్ కలిపిన కాఫీ అంటే ఆ అబ్బాయికి ఇష్టమని చెప్పి చెప్తారు కదా, పెళ్ళి కాకముందు నుంచే చెప్తూ ఉన్నాడు. అక్కడే వాళ్ళ పరిచయం ప్రేమ అనేది స్టార్ట్ అయ్యింది. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే చక్కగా తలస్నానం చేసి సాల్ట్ కలిపిన కాఫీని తీసుకెళ్ళి అబ్బాయికి ఇస్తుందన్నమాట. ఆ అబ్బాయి కూడా ఎంతో ఇష్టంగా ఆ కాఫీని తాగుతాడు. ఇద్దరు చక్కగా కాఫీ తాగే టైంలో ఈ అమ్మాయి ఏమో షుగర్ కాఫీ తాగుతుంది, అబ్బాయి ఏమో సాల్ట్ కాఫీ తాగుతాడు. ఎంతో ఇష్టంగా చక్కగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్నాళ్ళకి అంటే ఇద్దరికి మంచిగా ఇద్దరు పిల్లలు పుడతారన్నమాట. చక్కగా హ్యాపీగా లైఫ్ అనేది సాగిపోతూ ఉంటుంది. పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోతారు. చక్కగా హ్యాపీగా పిల్లలకి కూడా మంచి లైఫ్ అనేది వస్తుంది. మంచిగా చదివిపిస్తారు, మంచి జాబ్లో సెటిల్ అవుతారు. ఇంకా పెద్ద వయసు అయిపోతుంది. వీళ్ళిద్దరికీ కూడా ఇద్దరు ముసలోళ్ళు అయిపోతారు అన్నమాట. ఒకానొక ఏజ్ వచ్చిన తర్వాత అబ్బాయి చనిపోతాడు.
అవును, అబ్బాయి చనిపోతాడన్నమాట. అబ్బాయి చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి అతని రూమ్లోకి వెళ్ళి, అంటే ఇద్దరు ఈ అమ్మాయి కూడా పెద్ద వయసు అయిపోతుంది. ఆ అమ్మాయి రూము అబ్బాయి రూమ్లో ఒక రోజు సర్దుతుంటే ఒక డైరీ అనేది బయటకు కనిపిస్తుంది. డైరీని ఓపెన్ చేసి చూస్తే నాకు సాల్ట్ అంటే ఇష్టం లేదు ఒక పేపర్లో ఉంటుంది. మళ్ళీ పేపర్ తిప్పుతుంది ఆ అమ్మాయి, మళ్ళీ అదే మాట, నాకు సాల్ట్ అంటే అస్సలు ఇష్టం లేదు, నేను నీతో రేపు ఉదయం నిద్ర లేవంగానే ఈ మాటే చెప్పాలి, ఈ రేపు నీతో మాట్లాడే మొదటి మాట నాకు సాల్ట్ అంటే ఇష్టం లేదు అని చెప్పడం అని చెప్పి ప్రతి పేజీలో ఇదే రాసి ఉంటుంది. పేజీలు తిప్పుతుంది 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 తిప్పుతూనే ఉంది. వాళ్ళు ఫస్ట్ రోజు కలిసిన ఆ రోజుకైతే వస్తుందన్నమాట. డైరీలో డేటు, సంవత్సరం ఇవన్నీ వేసి ఉంటాయి కదా. తను ఫస్ట్ రోజు రాసిన అంటే ఇద్దరు కలిసిన ఆ రోజుకైతే వస్తుందన్నమాట. అక్కడ నేను ఆ రోజు నీకు చెప్పాను కదా, అమ్మ అమ్మ నాన్న సముద్రం దగ్గర పనిచేస్తారు, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ కష్టపడి నిన్ను చదివించింది, తను చేపలు అవన్నీ అమ్ముతుంది, నాకు అమ్మని చూసి సముద్రం గుర్తొస్తుంది, అమ్మ సముద్రం అంటే ఉప్పు, ఉప్పు అంటే అమ్మ అని చెప్పి చెప్పాను కదా. ఇదంతా కూడా నేను అల్లిన ఒక అబద్ధమైన కథ. ఎందుకంటే నేను నీతో ఎలా మాట్లాడాలో, నిన్ను ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు అర్థం కాక నేను నీతో ఈ అబద్ధం అనేది చెప్పాను. నాకు నిజంగా సాల్ట్ అంటే ఇష్టం లేదు. మా అమ్మ మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. నా చిన్న వయసులోనే ఒక యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ చనిపోయారు. అప్పటి నుంచి నేను ఒంటరిగానే ఉంటున్నాను. నేను నీతో మాట్లాడేటప్పుడు ఆ రోజు వెయిటర్ వచ్చి అడిగినప్పుడు ఎక్స్ట్రా షుగర్ అని చెప్పి చెప్పబోయి పొరపాటున ఎక్స్ట్రా సాల్ట్ అని చెప్పాను. ఆ రోజు నువ్వు ఎక్స్ట్రా సాల్ట్ అని నాతో మాట కలిపావు. ఇక తర్వాత పెళ్ళైన తర్వాత మొదటి రోజే చెప్దాం అనుకున్నా, కానీ నన్ను ప్రేమించడానికి నువ్వు అబద్ధం చెప్పి మోసం చేసావేమో అని నా నుంచి నువ్వు ఎక్కడ దూరమైపోతావో అని చెప్పి నీతో నేను చెప్పలేకపోయాను. ఇలా రెండవ రోజు చెప్దాం అనుకున్నా. ఇన్ని రోజుల నుంచి నువ్వు నా నుంచి ఎక్కడ దూరమైపోతావో లేదా నా ప్రేమను నువ్వు ఎక్కడ అసహించుకుంటావో అన్న ఉద్దేశంతో నేను నీతో చెప్పలేకపోయాను. కానీ నాకు సాల్ట్ అంటే అస్సలు ఇష్టం లేదు అని చెప్పి అందులో రాసి ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి అది చదువుకొని ఆశ్చర్యపోతుంది. ఏంటి అతనికి సాల్ట్ అంటే ఇష్టం లేదా, ఇన్ని రోజులు సాల్ట్ అంటే ఇష్టం అని చెప్పి నేను ఇచ్చిన సాల్ట్ కాఫీ దాదాపుగా తను అరవై రెండు సంవత్సరాలు తాగుతూనే ఉన్నాడు అని చెప్పి అనుకుంటుందన్నమాట. తన యొక్క ప్రేమ అనేది అర్థం చేసుకుంటుంది, బాధపడుతుంది. అయితే ఇక్కడితో కథ అనేది అయిపోతుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, నీ బంధంలో ఎవరైనా కానీ, నువ్వైనా కానీ, లేదంటే నీ ఎదుటి వ్యక్తి ఎవరైనా కానీ, అమ్మాయి అయినా కానీ, ముఖ్యంగా అబ్బాయిల విషయానికి అంటే భర్తల విషయానికి వస్తే ఎక్కువసార్లు వారు మనతో అబద్ధమే చెప్తారు. ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు గొడవకి దిగవడం అనేది చాలా చెడ్డ అలవాటు అమ్మ. ఎందుకు చెప్తున్నాను అంటే అలా అబద్ధం చెప్పినప్పుడు అది అబద్ధమని తెలిసిన తర్వాత నీ మనసుకి కష్టంగా అనిపించవచ్చు, నీ బాధలో న్యాయం ఉండవచ్చు. కానీ అవతలి వారు నీవు బాధపడకూడదు, నీవు సంతోషంగా ఉండాలి అని వారు కోరుకుని నీతో ఆ అబద్ధాన్ని చెప్పి ఉండవచ్చు కదా. ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం అనేది ఎందుకు చేయలేకపోతున్నావు బిడ్డ? ఇలా అని చెప్పి నేను అందరినీ కూడా అబద్ధమాడి మోసం చేయమని చెప్పడం లేదు. స్వార్థం కోసం, ఎదుటివారిని మోసం చేయడం కోసం, తన సొంత లాభాలను తీర్చుకోవడం కోసం అబద్ధమాడితే అది ఖచ్చితంగా కూడా మోసమే అవుతుంది. కానీ ఎదుటివారిని సంతోషపెట్టడం కోసం, ఎదుటివారిని ఓదార్చడం కోసం ఒక సమస్య నుంచి అప్పటికప్పుడు తన యొక్క భార్య దగ్గర లేదా తన యొక్క భర్త దగ్గర తప్పించుకోవడానికి, తన జీవితాలను నిలబెట్టుకోవడానికి ఎప్పుడైనా ఒక అబద్ధం ఆడినప్పుడు తరువాత నీకు అది అబద్ధమని తెలిసినా కూడా వారు ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందా అని చెప్పి అది అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీ మధ్య ఉన్న గొడవలు అనేవి సగానికి సగం తగ్గుతాయి అని చెప్పి నేను ఈరోజు నీతో చెప్పాలి అనుకుంటున్నాను అమ్మ బిడ్డ. ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ నీకు గోరుముద్దలు తినిపించేటప్పుడు అదిగో చందమామ వస్తుంది, చందమామ నీకు మామ నీకు తాయం తీసుకొచ్చి పెడుతుంది అని చెప్పి అబద్ధమాడే గోరుముద్దలు తినిపిస్తుంది. అలా అని చెప్పి అమ్మ నిన్ను మోసం చేసినట్ట చెప్పు బిడ్డ. ఎప్పుడైనా కానీ ప్రతిసారి అబద్ధం అనేది ఎప్పుడూ కూడా మోసం అనేది అవ్వదు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో అది మనల్ని సంతోషపెడుతుంది, అది మనల్ని ఒక సమస్య నుంచి బయట వేస్తుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి. పొరపాటున ఒకరు నీ చెయ్యి తొక్కినప్పుడు వారు వెంటనే సారీ చూసుకోలేదు అని చెప్పి చెప్తారు. అప్పుడు నీకు నీకు తొక్కించుకున్న ఆ చెయ్యి ఏదైతే ఉందో అది చాలా నొప్పేస్తూ ఉంటుంది. కానీ వారు సారీ చెప్పిన తర్వాత పర్లేదు పర్లేదు అని చెప్పి వెంటనే కూడా నువ్వు అంటావు. అంటే అప్పుడు నువ్వు అబద్ధం చెప్పినట్టు కాదా? ఎందుకంటే అవతలి వారు చూడకుండా తొక్కారు అని చెప్పి నీకు తెలుసు కాబట్టి.
వారి యొక్క తప్పును నువ్వు వెంటనే మన్నించేసి ఒక చిన్న అబద్ధమైతే ఆడుతావు అన్నమాట. అలాగే జీవితంలో ఒక బంధం అనేది ఏర్పడినప్పుడు మీ ఇద్దరి మధ్య కొన్ని కొన్ని గొడవలు అనేవి చాలా సర్వసాధారణమైన విషయమే. ఈ గొడవలలో కొన్నింటి నుంచి బయటపడడం కోసం అప్పుడప్పుడు చిన్న చిన్న అబద్ధాలు ఇద్దరిలో ఎవరైనా ఆడినప్పుడు ఆ అబద్ధం ఎదుటివారిని కొంచెం సంతోషపెడుతుంది అని వారు ఆడే ప్రయత్నం చేయవచ్చు. అటువంటప్పుడు నన్ను సంతోషపెట్టడానికే కదా ఈ అబద్ధం ఆడింది అని చెప్పి నువ్వు సర్దుకుపోవాలి తప్పితే నన్ను మోసం చేయడానికే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్న ఈ చిన్న జీవితాన్ని విషమయం చేసుకోకూడదు అని గమనించుకో బిడ్డ. ఎందుకంటే ఒక తల్లి స్థానంలో ఉండి ఎల్లప్పుడూ కూడా నీ మంచి కోరే ప్రతి మాట నేను చెబుతాను. కాబట్టి ఇది కూడా నీ కోసమే నేను ఎప్పుడున్న ఈ స్థితికి నీకు ఈ మాటలు అవసరం కాబట్టి చెప్పాల్సి వచ్చింది. కనుక నేను చెప్పిన ఈ మాటల్ని అర్థం చేసుకుని ఆచరిస్తావు అని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పి దుర్గమ్మ తల్లి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశంలో చాలా అర్థం ఉంది కదా. మరి ఈ సందేశం నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.